Channel nine ఈనాటి మన ముఖ్య అతిథి ఉదయగిరి వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డితో మనం ఉన్నాం. రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఎనిమిది నెలలుగా మీ ఎన్నికల ప్రచారంలో ఏమేమి సమస్యలు గుర్తించారు?
నేను జూలై మంత్లో గడప గడప ప్రోగ్రాం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను ఏదో నాకు ఈ గడప గడప ప్రోగ్రాం ఏ విధంగా చేయాలన్నా అనేది కూడా ఫస్ట్ నాకు తెలియదు. నేను స్టార్ట్ చేశాను. ఒకసారి విక్రమ్ బాబుతోటి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో తిరగడం తిరిగా ఒకటి రెండు రోజులు ఎలా తిరగాల ఏమిటి అనేది విషయం తెలుసుకోవడానికి నేను తర్వాత ఉదయగిరిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఉదయగిరిలో స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని బుక్లెట్స్ ఇచ్చారు. ఆ బుక్లెట్స్ వాలంటీర్స్ ద్వారా ప్రతి ఇంటికి పంపిస్తున్నాం. ప్రతి ఇంట్లో మేము వెళ్ళినప్పుడు ఆ బుక్ తీసుకొని చూస్తాం, ఏంటి ఎలా ఉంది, ఏమిటి వీళ్ళ పరిస్థితి అని. ప్రతి ఇంటికి లక్ష నుంచి పది లక్షల వరకు వచ్చిన వాళ్ళే. ఆ పద్ధతిలో ప్రతి ఏ ఇంటికి పోయినా కూడా ఆనందంగా ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఎక్కువ మంది పిల్లలు బయట ఉంటున్నారు, ఇళ్ళ దగ్గర ముసలి వాళ్ళే ఉంటున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏమమ్మా మీరు ఎలా ఉంటున్నారు ఏమిటి అంటే, ఏమన్నాయన మాకు మా మనవడు పంపిస్తున్నాడు, తింటూ ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పే వాళ్ళే కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ మా దగ్గర చెప్పిన వాళ్ళు మాత్రం నాకు కనిపించలేదు. అయితే కొన్ని కొన్ని ఏరియాస్లో కాలనీస్కి పోయినప్పుడు అటు రోడ్స్ డ్రైన్స్ అనేటివి కొంచెం మంచిగా లేక ఆ రోడ్స్ డ్రైన్స్ గురించి అడిగేవాళ్ళే కానీ అంతకన్నా మేజర్ ప్రాబ్లమ్స్ మాత్రం నాకు ఎక్కడ కనిపించలే.
సార్, ఈ వలసలు ఎందుకు ఉన్నాయంటారు జనరల్గా?
వలసలు అనేటి అండి, ఇది చాలా poor constituency Udayagiri. Udayagiri poor constituency అయిన దానివల్ల మేము కాలేజెస్ పెట్టించిన తర్వాత కాలేజెస్లో చదువుకొని కొంత మంచి నాలెడ్జ్ వచ్చిన వాళ్ళు అందరూ బయటకు పోయేసి బిజినెస్లు చేసుకుంటూ లేకపోతే ఉద్యోగాలు చేసుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళే కానీ వలస అనేది బ్రతుకు తెరువు కొరకి అంత భయంకరమైన పరిస్థితి అనేది నాకు కనిపించలేదు. అయితే ఆ భయంకరమైన పరిస్థితి కనిపించకుండా పోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పథకాలే. మేము ఎక్కడికి పోయినా కూడా మాకు జగన్మోహన్ రెడ్డి పథకాలు వస్తున్నాయండి, అన్నీ వస్తున్నాయి. కాబట్టి మేము ఈరోజు పరిస్థితి ఈ విధంగా ఉండాది అంటే పెద్ద ఆయన ఆయన కృపయను అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటున్నారు. ఆ విధంగా ఉందే కానీ వలసలు అది పనిగా ఇక్కడి నుంచి పోయేవాళ్ళు మాత్రం పెద్ద ఎక్కువ లేరు.
ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో కొందరు లీడర్లు మీరు తిరుగుతున్న సందర్భంగా టీడీపీలోకి వెళ్ళిపోయారు. వాళ్ళ ముందుగా మీరు ఎక్స్పెక్ట్ చేశారా లేదా?
నేను వాళ్ళని ఎక్స్పెక్ట్ చేశా. చేసి నేను వాళ్ళు నాకు అనవసరం, అన్ఫిట్ ఫెలోస్ అని చెప్పేసి నేనే వదిలేసుకున్నాను. కానీ వాళ్ళు పోయి నన్నేదో ఏడ దిక్కులేక ఏడ పిలిచి మేము పిలిచుంటే ఇక్కడే ఉండేవాళ్ళు, వీళ్ళు అవసరం లేదు, ఇటువంటి వాళ్ళతో ఇంకా డ్యామేజ్ అవుతుందేమో అనే పద్ధతిలో మేము వదిలేసినాం కాబట్టి పోయారు. అంతకన్నా ఇక్కడ నా దగ్గర నుంచి పోయిన వాళ్ళు మాత్రం ఎవరు లేరు. నా దగ్గర ఉన్న వాళ్ళంతా జెన్యున్ పీపుల్, ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేసి మంచిగా సర్వీస్ చేసేవాళ్ళే ఉన్నారు. కానీ ఏమి స సచ్చు రకముగా ఉండేవాళ్ళని మేము కూడా వదిలేసి ఉన్నాము. వాళ్ళు ఏదో ఒక చోట పోయి బతకదామనే పద్ధతిలో పోయిన వాళ్ళే.
వాళ్ళ వల్ల మీకు ఎన్నికలు ఎలాంటి ప్రభావం లేదంటారు?
నాకేమాత్రం ప్రభావం లేదు. వాళ్ళు నా దగ్గర ఉన్నోళ్ళంతా మంచి వాళ్ళు ఉన్నారు, నేను మంచిగా ఎలక్షన్ చేసుకోగలను.
ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో వేమిరెడ్డి ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది?
జీరో. ఆయన లోకజ్ఞానము, రాజకీయ అవగాహన లేని వ్యక్తి ఆయన. ఇక్కడి నుంచి ఆయన రాజ్యసభ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఒక గుర్తింపు తీసుకొచ్చాడు. ఆ గుర్తింపు ఏంటంటే ఫస్ట్ రాజ్యసభ, నెక్స్ట్ డి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా చేశారు. చేసిన తర్వాత నేనే పెద్ద లీడర్ని అనుకొని ఫీల్ అయ్యాడో ఏమో నాకు తెలియదు, కానీ ఆయన చేసిన తప్పులు అన్నీ ఇన్ని కాదు. ఆ తప్పులు ఆయన చేసి వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టి ఆఫ్టర్ ఆల్ ఇక్కడి నుంచి ఈ సచ్చు గే గ్యాంగ్ ఉండదు, ఆ సచ్చు గ్యాంగ్ అంతా ఆయన దగ్గరికి పోయినారు. వాళ్ళేదో చెప్పినట్టు ఈయనేది ఆయన ప్రవర్తిస్తూ ఇచ్చాడు. కాబట్టి ఆ విధంగా ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేరు ప్రతిష్టలు వచ్చినాయి. కానీ ఆయనకు ఒరిజినల్గా ఎవరో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అది ప్రతి ఒక్కరికి తెలుసు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఆయనకు పేరు ప్రతిష్ట వచ్చిండు అది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
ఇప్పుడు తాజాగా విజయసాయి రెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయనకి మీకు ఎలా ఉన్నాయి టర్మ్స్?
విజయసాయి రెడ్డి గారు చాలా మంచి ప్లానింగ్ గల వ్యక్తి. ఆయన ఖచ్చితంగా ఎక్కువ టైము సీఎం గారితో ఉన్నారు. ఈరోజు ఆయన రావటం మా మన నెల్లూరు జిల్లాకి ఒక అదృష్టం. ఖచ్చితంగా ఆయన మా ఇద్దరు ఆయన కాంబినేషన్ తోటి నేను ఖచ్చితంగా ఉదయగిరిని మంచిగా డెవలప్ చేయగలను అనే నమ్మకం కూడా నాకు కుదిరింది.
వెనకబడ్డ ప్రాంతాన్ని డెవలప్ చేసేదానికి మీ దగ్గర ఏమన్నా ప్రణాళికలు ఉన్నాయి?
మేము ఆల్రెడీ నేను విక్రమ్ బాబు ఇద్దరం కూడా ఇక్కడ ఏదో ఒకటి నేను గడప గడపకు తిరిగేటప్పుడు కొంతమంది అడగటం జరిగింది, ఏమయ్యా మీరు ఏదన్నా ఒక ఇండస్ట్రీ ఇక్కడ ప్రజలకి ఉద్యోగాలు చేసుకునే పద్ధతిలో ఉండే ఇండస్ట్రీ ఏదన్నా ఒకటి తీసుకొస్తే చదువుకుంటారు, చదువుకున్న తర్వాత ఉద్యోగాలు చేసుకుంటారు, అది ఏమైనా తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి అడగటం జరిగింది. దాని గురించి నేను విక్రమ్ బాబు ఇద్దరం డిస్కస్ చేసుకున్నాం. ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏదో ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చి పెట్టి ఇక్కడ ఉదయగిరి ఆత్మకూరు ప్రజలకి బాగా ఉపయోగపడేటట్లు చేద్దామని అనుకుంటున్నాం.
మీరు ఇరవై ఐదేళ్లుగా రాజమోహన్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా స్టార్ట్ చేసినప్పటి నుంచి మీకు ఉదయగిరితో అవినాభావ సంబంధం. ఆనాటి రాజకీయాలకి ఈనాటి రాజకీయాలకి ఏమైనా వ్యత్యాసం ఉందా?
రాజకీయాల కంటే ప్రతిదీ పాతది అనేది వేరు, కొత్తది అనేది వేరు. డెవలప్మెంటు ప్రపంచమే రకరకాలుగా మారిపోతున్నది, డెఫినెట్గా ఉంటుంది చేంజ్. ఆ రోజుల్లో ఈ కంప్యూటర్స్ ఇవి ఏమీ లేవు, ఏది చేసినా కూడా రాసుకోవటమే ఉండేది. ఇప్పుడు ఊరికినే కొట్టేసే అన్నీ నడుపుతున్నారు. అటువంటప్పుడు డెవలప్మెంట్ అనేది దాంట్లో చాలా తేడా ఉంటుంది.
రాజకీయాల తేడా గురించి చెప్పండి
రాజకీయాలు కూడా అంటే అండి, ఇక్కడ వ్యక్తులు మంచి జెన్యూన్ పీపుల్ సరైన పద్ధతిలోనే ఉంటారు. ఈ సచ్చు రకం అనేవాళ్ళు రకరకాలుగా వేషాలు పడుతుంటారు. అంతేగాని మిగతా ఇవన్నీ యాజ్ it ఈస్గా జరిగిపోతూ ఉన్నాయి.
సార్. మీరు ఇండస్ట్రీ అన్నారు, ఏదన్నా ప్లాన్ ఫలానా ఇండస్ట్రీ అని.
మేము ప్లాన్ చేసుకుంటున్నాము, అది కొంత టైం పడుతుంది. మేము అన్నీ ఏదైనా దానికి రీజనబుల్గా ఇక్కడ ఉపయోగపడే ఇండస్ట్రీని తీసుకురావాలా, ఎక్కువ లేబర్ ఓరియంటెడ్గా ఉండేటట్టుగా తీసుకొని వచ్చి పెడితే అప్పుడు మనం పెట్టే ఇండస్ట్రీస్కి అది ఉపయోగం ఉంటుంది, ఈ ప్రాంతానికి కూడా ఉపయోగం ఉంటుంది.
ఆత్మకూరులో ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం అని ఒకటి పెట్టారు, మీరు ఏదైనా పెడతారు ఇక్కడ?
ప్లాన్ చేస్తున్నాం,
అదే స్టైల్లో ఉంటుంది అది కూడా.
చూస్తాం. అంటే మేము ఇంకా అంతవరకు పోలేదు. నేను ఈ ఎలక్షన్లో తిరగడమే సరిపోతుంది. దానికి మాత్రం అనుకోవటం జరిగింది. ఖచ్చితంగా ఏదో ఒక విధ డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకొస్తాం.
ఆఖరిగా సార్, మీ ప్రత్యర్థి మిమ్మల్ని వెళ్ళిపోతే వెళ్ళిపోయాడు రాజగోపాల్ రెడ్డి అయిపోయింది అంటున్నాడు, ఏంది మీ పరిస్థితి?
ఆయనకి తెలియదు పాపం, ఆయన కొత్తవాడు కదా, అమెరికా నుంచి వచ్చాడు, ఆయనకి ఏమి చెప్పాలనో కూడా తెలియదు. ఏదైనా ఆయన చెప్తాడు, ఆయన చెప్పే మాట ఆయనకే తెలియనప్పుడు ఇంక నేను ఆయన గురించి నేను కామెంట్ చేయటం అనవసరం కూడా.
అంటే ప్రతి మీటింగ్లో అయిపోయింది అయిపోయింది రాజగోపాల్ రెడ్డి ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే.
అయిపోయిందంటే ఆయన సంగతి చెప్పాడు, నా సంగతి కాదు. నా సంగతి అయిపోయినది అని ఆయన చెప్పుకుంటున్నాడు, కానీ నాదే నన్నేంది అయిపోయినది అని చెప్పేది. ఆయనకు అంత అవగాహనే కానీ ఉంటే మా అతను కూడా గట్టిగా కష్టపడి చేసి ఉండేవాడు. నేను ఎయిట్ నైన్ మంత్స్ అవుతుంది, ఎయిట్ నైన్ మంత్స్ నేను వచ్చిన రోజు నుంచి ఆల్మోస్ట్ ట్వంటీ అవర్స్ వర్క్ చేస్తుండా. ఆయన ఎక్కడో షెడ్ వేసుకొని ఆ షెడ్లో కూర్చొని ఉన్నాడు. సీటు కొరకు ఈ రోజుకి దిక్కు లేదు ఆయనకి. ఆయన అయిపోయినది ఆయన అయిపోయినది అని అంటే ఆయనది అయిపోయిందా నాది అయిపోయిందో ఆయనకే తెలియకపోతే ఇంక నేనేం చెప్పాను ఆయన గురించి.
మనలో మన మాట, ఇటీవల కాలంగా రామారావు కొంచెం దూరంగా ఉండాడు, రాత్రి ఎంటర్ అయ్యాడు, వాళ్ళిద్దరు కలిసిపోయారు.
వాళ్ళిద్దరు కలిసి క్వశ్చనే లేదు. ఎందువల్లంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషను, ఆయన తీసుకొచ్చింది, ఆయన్ను పరిచయం చేసింది రామారావు అంట. రామారావు నేను తీసుకొచ్చి ఊరికినే పరిచయం చేస్తే నువ్వు నా సీటుకే ఎసురు పెట్టినవేంద్రా ఏదో నా కొడుకు అని చెప్పేసి ఆ విధంగా చెప్పి ఆయన చెప్పటం జరిగింది. వా ఆ పద్ధతిలోనే వాళ్ళిద్దరికీ కూడా గొడవలు వచ్చినాయి. కాబట్టి బొల్లినేని రామారావు ఆయన కలిసే క్వశ్చనే లేదు.
ఏదో పరిచయం చేస్తే రారా నాయనా నీకు మన మా చంద్రబాబు నాయుడు గారిని పరిచయం చేస్తానని చెప్తే ఆయనకే ఎసరు పెట్టా. ఇంకెక్కడ కలుస్తారండి?
అంటే వాళ్ళిద్దరు కలిసి ఆలోచన ఏమన్నా ఉందా అని?
ఆలోచన లేదు, ఏమి లేదండి. వాళ్ళు ఎప్పుడూ డివైడ్ అయిపోయినారు, ఎవరి పాటికోళ్ళు ఉంటున్నారు, అంతేగాని వాళ్ళ మనుషులు కూడా ఆయనకి చేయరు.
ఇది ఉదయగిరి వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.